Hi, welcome to my channel Vimala Vlogs. ఈరోజు మనం మునగాకుతో పొడి చేసుకుందాం. ఒక కప్పు మునగాకు బాగా క్లీన్ చేసుకుని కడుక్కుని ఆరపెట్టుకుని ఉంచుకోవాలి. అది బాండీలో ఆయిల్ లేకుండా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మునగాకు వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇది దీనిలో అన్ని విటమిన్స్ ఉంటాయండి. అలాగే షుగర్ లెవెల్స్, కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గిస్తుంది మునగాకు. ఇవి బాగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఐరన్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. మా తూర్పుగోదావరి సైడ్ అయితే ఇది ఆషాఢ మాసంలో కంపల్సరీ తింటారు. మునగాకు వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఒక బాండీలో ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 20 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి వేగకుండా వేసుకుంటే ఎండుమిర్చి తొందరగా వేగిపోతుంది. అందుకు కొంచెం ఇవి వేపుకున్న తర్వాతే వేసుకోవాలి. ఇది వేసుకుని కలుపుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ముందుగా మిక్సీ జార్లోకి ఈ పోపులన్నీ తీసుకుని ఒక 10 వెల్లుల్లి రేకలు, తగినంత ఉప్పు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ మునగాకు కూడా వేసుకుని పొడి చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఆషాఢంలో మా సైడు తాటిగారెలు, అలాగే తాటి రొట్టి కూడా బాగా తింటారు. గోరింటాకు కూడా కంపల్సరీ పెట్టుకుంటారు ఆషాఢ మాసంలో. మీలో కూడా ఇవన్నీ ఎవరు పాటిస్తారో వాళ్ళు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.